విజయవాడలో క్రమంగా ఈ కట్టడాలు పెరుగుతున్నాయి. ఈ కట్టడాలు పెరిగిన తర్వాత, ఇల్లు మొత్తం కట్టేసిన తర్వాత కొద్దిపాటి ఎవరైనా సరే ఇంటీరియర్ డెకరేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే ప్రత్యేకంగా ఈ కిచెన్లో సామాన్లు కనబడకుండా చేయడానికి, అలాగే ముందు కొద్దిగా బుక్స్ అవి పెట్టుకోవడానికి, వీటన్నిటి ఇంటీరియర్ డెకరేషన్ అని వస్తాయి ఎంతైనా సరే. ఈ సమయంలో ఇదే అవకాశంగా తీసుకొని ప్రతి ఒక్కడు కూడా నేను ఇంటీరియర్ డెకరేటర్ని అని ముందుకు వచ్చేస్తున్నారు విజయవాడ ప్రత్యేకంగా. మా కళ్ళపడింది ఏంటంటే అక్కడ ఈ మధ్యకాలంలో ఇక్కడ ప్రత్యేకంగా బందర్ నుంచి చాలామంది కార్పెంటర్స్ విజయవాడ వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుని అటు వెళ్తున్నారు. కానీ ఎప్పుడైతే జనాలు వస్తున్నారో వచ్చేటప్పటికి వీళ్ళు వారిని ఎలాగ ఎక్స్ప్లాయిట్ చేయాలా అనే దాన్ని బాగా తెలుసున్నారు. కాబట్టి ఈ ఇంటీరియర్ డెకరేషన్ చేయించుకుందాం అనుకునే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఒక సంస్థ ద్వారా మాత్రమే మీరు చేయించుకోండి, అది కూడా లిఖితపూర్వకంగా రాయించుకోండి. లేకుంటే you will be in a great soup.